రవాణా శాఖలో ప్రక్షాళనకు మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. రవాణా శాఖలో కొందరు అధికారుల తీరుపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. కొందరు చేతివాటం ప్రదర్శిస్తున్నారన్నారు. ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతూ అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారని మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ఐదేళ్లలో చౌక బియ్యం కాకినాడ పోర్టుకు అక్రమంగా తరలి వెళ్లాయన్న మంత్రి ఆ వాహనాలను ఎందుకు పట్టుకోలేదని నిలదీశారు. అక్రమంగా తరలిస్తున్న వాహనాలపై కేసులు నమోదు చేయకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్రమంగా ఇసుక, మైన్స్ తరలింపు వాహనాలపై చర్యలు తీసుకోవాలన్న మంత్రి రవాణా శాఖలో అవినీతి, నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తే ఉపేక్షించే ప్రసక్తే లేదన్నారు. అక్రమార్కుల పనిపట్టి ప్రభుత్వానికి ఆదాయాన్ని పెంచేలా చర్యలు తీసుకోవాలన్నారు. రవాణా, ఆర్టీసీ ఉన్నతాధికారులతో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కీలక సమీక్ష చేపట్టారు. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణంపై చేసిన అధ్యయన నివేదికపై చర్చించారు. అనంతరం సమీక్షా వివరాల్ని మంత్రి వెల్లడించారు.
ఇక్కడ మెయిన్ హైలైట్ పాయింట్స్ ఏంటంటే, ట్రాన్స్పోర్టేషన్ విషయానికి వస్తే మన రాష్ట్రంలో యాక్సిడెంట్ అనేది జరగకుండా రేపు రాబోయే కాలంలో చర్యలు తీసుకోవాలా, ఎలా తీసుకుంటే యాక్సిడెంట్ ఫ్రీ ఆంధ్రప్రదేశ్గా ఈ రాష్ట్రాన్ని ప్రకటించుకుంటాం, ఆ విధంగా చేసేదానికి అక్కడ డిస్కషన్ జరిగింది. దాంట్లో మెయిన్గా ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించి బస్సుల ఫిట్మెంట్ విషయానికి వస్తే ఏమి, అలాగే రేపు మహిళలకు ఉచిత సర్వీస్ ఇచ్చే రోజుకి కొత్త బస్సులు కొనుగోలు, ఈ స్టాఫ్కి సంబంధించి రిక్రూట్మెంట్ గురించి జరి అక్కడ చర్చ జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, రేపు మేము ఇచ్చే ఆ స్కీమ్లో కూడా ఎక్కడ ఒక సున్నా పర్సెంట్ తప్పిదం కూడా ఉండకూడదు. ఆ కార్యక్రమాలు మన పొరుగు రాష్ట్రాల్లో ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయి. కర్ణాటక అయితేనేం, తమిళనాడు, తెలంగాణలో. మనం ఇక్కడ ప్రవేశపెట్టే రోజుకు చాలామంది ప్రెస్ వాళ్ళు అయితేనేం, ప్రజలైతేనే మమ్మల్ని ఒకటే క్వశ్చన్ అడుగుతున్నారు, ఎప్పుడు ఎప్పుడని. ఆ కార్యక్రమం చేపట్టే రోజుకి నాణ్యమైన సేవలు అందించాల ప్రయాణికులకు కాబట్టి దాని విధంగా ఇక్కడ చర్చలు జరగడం జరిగింది. మేము అతి త్వరలోనే ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర మహిళలకు ఇచ్చేదానికి సంసిద్ధమైనాం. అలాగే ఏపీఎస్ఆర్టీసీ విషయానికి వస్తే మీ అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాలు పూర్తిగా నిర్వీర్యమైపోయింది. ఎక్కడ డెవలప్మెంట్ అనేదే లేదు ఆ శాఖలో. ఒక బస్సు కొన్న పాపాన్ని పోలేదు, బస్సు రిపేర్లకు కూడా దాని మీద డబ్బు పెట్టేదానికి కూడా ఆ ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు. మేము ఇప్పుడే మా అధికారుల సమీక్షలో ఒకటే చెప్పాం, రేపు రాబోయే కాలంలో ఆర్టీసీని అనేదాన్ని బలోపేతం చేసుకోవాలి. దానికి ప్రభుత్వం సహకారం, అలాగే ముఖ్యమంత్రి గారి సహకారం మనం కోరల్లా. మనకు రేపు జరగబోయే మీటింగ్లో కూడా అదే ఎజెండాగా పెట్టుకుందామని కూడా చెప్పడం జరిగింది. దానికోసం రాబోయే కాలంలో ఎన్ని బస్సులు అవసరం ఉంటే విడతల వారీగా బస్సులు కొనేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆ బస్సులకు సరిపోయే డ్రైవర్లు అనుకోండి, కండక్టర్లు అనుకోండి, అలాగే గ్యారేజ్ సర్వీసెస్ ఇచ్చేదానికి మ్యాన్ పవర్ కూడా అవసరం ఉంటుంది కాబట్టి దాన్ని కూడా సిద్ధం చేసేదానికి మేము చర్చించడం జరిగింది. ఇంకో విషయం చెప్తున్నా, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏపీఎస్ఆర్టీసీని తీసుకొని వచ్చి రాష్ట్ర ప్రభుత్వంలో విలీనం చేసింది. దాని వరకు బాగానే ఉంది. కానీ విలీనం తర్వాత ఇక్కడ సంస్థ అయితేనేం, అలాగే ఇక్కడ పనిచేస్తున్న కార్మికులకు ఏమైనా మేలు జరిగిందా అని బేరీజు వేసుకున్నాం. ముఖ్యంగా కారుణ్య మరణాలైన కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబాలకు న్యాయపరంగా వాళ్ళకు మంచి జరిగే విధంగా ఏ విధమైన చర్యలు తీసుకుంటే మంచి జరుగుతుందో దానిపైన కూడా ఇక్కడ చర్చించడం జరిగింది. ఈరోజు ఏపీఎస్ఆర్టీసీ సంస్థ ప్రతి ఒక్కరికి చేరువైన పరిస్థితిలో ఉంది. చిన్న గ్రామాల నుంచి పెద్ద పట్టణాల వరకు ఈ సేవలు అందిస్తూ వస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏపీఎస్ఆర్టీసీ అనేది ఒక భాగం అయిపోయింది ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క జీవన డైలీ జీవనంలో. మేము మెరుగైన సేవలు అందించాలంటే ఆర్థికపరమైన విషయాలు కూడా చాలా ఉంటాయి ప్రభుత్వంలో. అవి రేపు జరగబోయే మీటింగ్లో కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి ఈ సంస్థను బలోపేతం చేస్తాం. అలాగే ఎప్పుడు నుంచో ఉన్న కార్మికుల సమస్యలను కూడా అక్కడ చర్చించి వాళ్ళకి న్యాయపరంగా మంచి జరిగే విధంగా ఈ మా ప్రభుత్వం చర్యలు అయితే తీసుకుంటుంది.